సంక్రాంతి నాడు ఏమి చేయాలి? అసలు సంక్రాంతి అంటే ఏదైనా ఒక గ్రహము ఒక రాశి నుండి వేరొక రాశిలోనికి ప్రవేశించడాన్ని సంక్రమణము లేక సంక్రాంతి అంటారు. ఆ సమయం పుణ్యకాలము. ఆ సమయంలో చేసిన స్నాన, దాన, జప, హోమ, పూజాదులు మరియు శ్రాద్ధాదులకు ఎంతో ఫలితం ఉంటుంది. అయితే ఆ సమయం సామాన్య ప్రజానీకానికి ఎప్పుడో తెలియదు. అయితే జ్యోతిష సిద్ధాంత గ్రంథాలలో దీనిని తెలియజేశారు మన మహర్షులు. అన్ని సంక్రాంతులలోనూ సూర్యుని సంక్రమణానికి, సంక్రాంతికి విశేష ప్రాధాన్యం ఉన్నది. ఎందువలన అంత ప్రాధాన్యత అంటే రవి సంక్రాంతులను బట్టి ఫలితాలను మహర్షులు మనకు అందించారు. ఆ రవి సంక్రమణం ఏ వారంలో జరిగితే ఏ ఫలితము, ఏ తిథిలో జరిగితే ఏ ఫలితము, అదేవిధంగా లగ్న, నక్షత్ర, యోగ కరణాదులకు ఫలితాలని మనకు తెలిపారు. అయితే సంక్రాంతి అంటే రవి రాశి మారటమేనని జ్యోతిష విద్యార్థులు, ఇక మకర సంక్రమణం మాత్రమే సంక్రాంతి అని సామాన్యులు పొరపడుతూ ఉంటారు. సంక్రాంతి నాడు ఏమి చేయాలి? సంక్రాంతౌ యాని దత్తాని హవ్యకావ్యాని దాతృభిః దాన్ని నిత్యం తదాత్మర్కః పునర్జన్మని జన్మని అని మనుస్మృతి అందలి వచనం. అనగా సంక్రాంతి నాకు ఆచరించిన దేవ పితృకార్యాల ఫలాలను సూర్యభగవానుడు మనకు ప్రతినిత్యము ప్రతి జన్మయందు అందిస్తూనే ఉంటాడు. ఇక పద్మపురాణంలో రవేహ సంక్రమణం రసౌ సంక్రాంతి రీతి కథ్యతే స్నానదాన తపోశ్రాద్ధ హోమదీషు మహోఫల అని వ్యాస భగవానుడు తెలిపాడు. పై శ్లోకాన్ని అనుసరించి రవిరాశి మారుటను సంక్రాంతి అంటారు. ఆ రోజు ఆచరించిన స్నాన, దాన, తప, శ్రాద్ధ, హోమాదులు ఉత్కృష్ట ఫలాలనిస్తాయి అని అవగతమవుతుంది. ఇక శాత తపస్మృతి ఇలా అంటుంది: రవి సంక్రమణే ప్రాప్తే నా స్నాయాద్యస్తు మానవ సప్తజన్మని రోగి స్థానేర్శేష జయతే. అంటే సంక్రాంతి నాడు స్నానము చేయని నాడు వాడు కాబోయే 7 జన్మలలోనూ రోగాలతోనే ఉంటాడు, పేదరికాన్ని కూడా అనుభవిస్తూనే ఉంటాడు.
సంక్రాంతి నాడు ఆచరించిన పుణ్య పాప కర్మాల ఫలితాన్ని కాలస్వరూపిణి అయిన ఆ దేవియే స్వయంగా అందిస్తుందని దేవీ పురాణం వివరిస్తుంది. పుణ్యపాప విభాగేన ఫలం దేవి ప్రయచ్చతి. ఏకదాపి కృతం తస్మిన్ కోటి కోటి గుణం భవేత్. ధర్మో వివర్షతి హ్యావయ రాజ్యం పుత్ర సుఖాని చ అధర్మ వ్యాధి శోకాది విహవాయన సన్నిధౌ. పుణ్యపాపములను అనుసరించి ఆ దేవియే స్వయంగా ఫలితాలను అందిస్తుంది. సంక్రాంతుల యందు ఒక ధర్మకార్యమాచరించినను దాని ఫలము కోటి కోట్లవుతుంది. ఆయువు, రాజ్యము, పుత్రాది సుఖము పెరుగుతాయి. అదేవిధంగా సంక్రాంతుల యందు ఒక అధర్మ కార్యము ఆచరించిన వ్యాధులు, శోకము మున్నగు చెడు ఫలితాలు కూడా కోటి రెట్లు పెరుగుతాయి. భవిష్య పురాణం కోరికలు తీరాలంటే సంక్రాంతి నాడు ఏమి చేయాలో ఇలా తెలుపుతోంది. ఉపోష్పైన చ సంక్రాంతాంత్యం ప్రాతర్యోభ్యర్చ యోద్ధరిం స్నాత్వా పంచోపచారేణ సకామానసకి నాన్ లక్ష్యతే. సంక్రాంతి ముందు రోజున ఉపవాసం ఉండి సంక్రాంతి నాడు ప్రాతకాలం ఎవరైతే స్నానం చేసి పంచాంగచారాలతో శ్రీహరిని పూజిస్తారో వారి కోరికలన్నీ తీరుతాయి అని పై శ్లోకార్థాన్ని వర్షక్రియ కౌముది అనే గ్రంథం వివరిస్తుంది. పిల్లలు ఉన్నవారు ఉపవాసం చేయకూడదు. సరే, మకర సంక్రమణం ఎప్పుడు? చతుర్వర్గ చింతామణి అనే ప్రాచీన ధర్మశాస్త్ర గ్రంథంలో ఇలా ఉన్నది. ఆయనాంశకతుల్యేన కాలేనైవ స్ఫుటం భవత్ మృగకర్కాదిగే సూర్యే యోమ్యో దగయేనే సతి. ఆయనాంశాలు అనే వాటిని అనుసరించి రవిస్ఫుటము ఉంటుంది. రవి రోజు స్థూలమానంలో ఒక భాగా లేక డిగ్రీ ప్రయాణం చేస్తాడు. అందువలన ఎన్ని డిగ్రీలు అయనాంశచ్యుతి ఉన్నదో అన్ని రోజులు దక్షిణాయన చ్యుతి లేదా ఉత్తరాయణ చ్యుతి ఉంటుంది. ఆ అయనాంశాలను బట్టి సంక్రమణాల్లో మార్పు వస్తుంది. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమః శివాయ.